మీరు చేస్తున్న పనులను, చేయాలనుకున్న పనులను పక్కన పెట్టేసి ఏదో ఒక విషయం మీద రిపీటెడ్ థాట్స్తో ఎక్కువగా ఆలోచిస్తూ, ఓవర్ థింక్ చేస్తూ లాస్ట్ వీక్ ఎన్ని అవర్స్ మీరు స్పెండ్ చేసి ఉంటారు? ఒకసారి కమెంట్ చేయండి. నేనైతే చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు ఇలా. ఎవరితోనైనా జరిగిన కన్వర్జేషన్ని మళ్ళీ రీప్లే చేసుకుంటాం. కరెక్ట్ డెసిజన్ తీసుకోలేకపోయినందుకు, లేదా మీరు స్టార్ట్ చేయాలనుకున్న పని మీద ఇంకా ఏదో ఆలోచిస్తూ స్టిల్ ఇంకా నిర్ణయం తీసుకోలేకపోయామే అని ఇలాంటి ఆలోచనలు చాలా ఆలోచిస్తూ ఉంటాం. నాలాగా మీరు ఆలోచిస్తూ ఉంటే నేనేం చెప్తున్నానో, నేనేం మాట్లాడుతున్నానో మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇలా ప్రతిదానికి overthinking చేయడం వల్ల తెలియని ఆలోచనలో ట్రాప్ అయిపోతూ ఉంటాం. Like fear, doubt, next steps ఏంటి అనేది డెసిజన్ తీసుకోలేకపోవడం, ఇలాంటి ఆలోచనలో చిక్కుకుపోతూ ఉంటాం. ఒక్కసారి నేను ఎందుకు ఇంత ఓవర్ థింక్ చేస్తున్నానో అని అర్థం చేసుకోవడం మొదలుపెట్టాక నా లైఫ్లో కొన్ని ఇంపార్టెంట్ చేంజెస్ చేసుకున్నాను. దానివల్ల అయితే లైఫ్ చాలా మారింది, హ్యాపీగా ఉంటున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే అటు family ని కానీ ఇటు పర్సనల్ కానీ నేను చేయాలనుకున్న వాటి మీద ఫోకస్ చేసుకుంటున్నాను, హ్యాపీగా ఉండగలుగుతున్నాను. ఈ రోజు ఇలాంటి అంతులేని ఆలోచనలు అనే ట్రాప్ నుండి ఎలా బయటకు రావాలో తెలుసుకుందాం. ఫస్ట్, overthinking మిమ్మల్ని ముందుకెళ్ళనీయకుండా ఎలా చేస్తుంది, దాన్ని ఆపడానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ట్రస్ట్ మీ, వీడియో అయ్యేటప్పటికి మైండ్లో మీరు పెట్టుకునే పనికి మాలిన పంచాయతీలన్నీ ఫటాపంచలు చేసుకోగలుగుతారు. ఇక్కడ overthinking అంటేనే అండర్ ఫీలింగ్, అంటే ఏదో కోల్పోయినట్టుండే ఫీలింగ్. దీని గురించి కరెక్ట్గా చెప్పాలంటే overthinking అనేది ఎక్కువగా ఉంటే నువ్వు ఏ సమయంలో ఎలాంటి ఫీల్ అవ్వాలి, నీ హార్ట్ నుంచి ఎలాంటి ఎమోషన్స్ని చూపించాలి, ఎలాంటి వర్క్ చేయాలి, ఇవన్నీ స్టక్ అయిపోతాయి. ఎందుకంటే overthinking అనేది ఒక డిస్ట్రాక్షన్. మీరు యాక్చువల్గా ఫీల్ అవ్వాల్సిన దాన్ని అవాయిడ్ చేస్తూ మీ బ్రెయిన్ ఒక ఎండ్లెస్ లూప్ ఆఫ్ థాట్స్ని క్రియేట్ చేసేస్తుంది. Actually it's easier to think about what might go wrong than to feel the fear of failure. Overthinking నుండి బయటపడే స్టెప్స్ తెలుసుకునే ముందు మిమ్మల్ని మీరు చెక్ చేసుకునే క్వశ్చన్స్ కొన్ని ఇప్పుడు చెప్తాను. నెక్స్ట్ టైం ఏ విషయం గురించైనా మరీ ఎక్కువగా ఎండ్లెస్ థాట్స్ మీ బుర్రని తినేస్తున్నప్పుడు ఈ క్వశ్చన్స్ మిమ్మల్ని మీరు అడగండి. అందులో మొదటిది, నేను నిజంగా ఆలోచించాల్సిన విషయాన్ని పక్కన పెట్టేసి ఆలోచించకుండా నా మైండ్ని సప్రెస్ చేస్తున్నానా, నా హార్ట్ని దాన్ని ఫీల్ అవనీయకుండా చేస్తున్నానా అని క్వశ్చన్ వేసుకోండి. ఇక తర్వాత నిజంగా మీరు అలా చేస్తే ఎందుకు ఈ ఎమోషన్ని నేను అవాయిడ్ చేస్తున్నానని అడగండి. ఇక ఆ తర్వాత ఈ ఎమోషన్ని నిజంగా ఫీల్ అయితే ఏం జరుగుతుంది అని ఒక్కసారి క్వశ్చన్ వేసుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎమోషన్స్ అన్నీ మీరు ఫీల్ అవ్వండి. అది ఫియర్, యాంగర్, గిల్ట్, వరీ ఏదైనా సరే అన్ని ఎమోషన్స్ని ఉండనివ్వండి అలా. Because ఎమోషన్స్ని ఒకసారి మీరు ఫీల్ అయితేనే అవి వాటి పవర్ని కోల్పోవడం మొదలు పెడతాయి. అలా కాకుండా లోపలే పెట్టుకొని ఆ ఎమోషన్స్ని మీరు సప్రెస్ చేస్తూ ఉన్నారు అంటే మీ ఆలోచనలు కామ్ డౌన్ అవ్వడం చాలా కష్టం. ఎప్పుడైతే మీరు ఫీల్ అవ్వడం మొదలు పెడతారో మీ మీద చూపించే ఆ ఎమోషన్స్ ప్రభావం ఉంది, అది తగ్గుతుంది. వరుస ఆలోచనలు తగ్గుతాయి. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు overthinking నుండి బయటకు రావడానికి హెల్ప్ చేసే ఫోర్ టెక్నిక్స్ తెలుసుకుందాం. ఫస్ట్ వన్, మీ ఆలోచనల నుంచి బయటకు రావడానికి ప్రయత్నించండి. ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీ మైండ్ ఓవర్ యాక్టివ్ అవుతుందో అప్పుడు మీ బాడీని అక్కడ నుండి కదల్చాలి. నాలాగా మీకు ఎప్పుడైనా అనిపించిందా, ఏదైనా వాకింగ్ లేదా రన్నింగ్ చేసేటప్పుడు బ్రెయిన్లో మంచి మంచి ఐడియాస్ వస్తూ ఉంటాయి నాకు. ఇలా ఎందుకంటే మన బాడీని కదిల్చేటప్పుడు ఈ రిపిటేటివ్ థాట్స్ సైకిల్ ఏదైతే ఉంటుందో దానికి బ్రేక్ పడుతుంది. మీ ఫోకస్ని ఈ థాట్స్ నుంచి షిఫ్ట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. సో వాకింగ్కి వెళ్ళండి, లేదా డ్యాన్స్, యోగా, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ఫాలో అయ్యి మీ థాట్స్ నుండి బయటపడడానికి బాడీని మూవ్ చేయండి. బట్ మళ్ళీ ఇక్కడ ఆలోచనలు బయటకు రావడానికి ఏదో ఒకటి చేయమన్నారు కదా అని మల్టీ టాస్కింగ్ చేయొద్దు. అంటే జిమ్కి వెళ్ళి చేతిలో మొబైల్ పెట్టుకుని స్క్రోల్ చేయడం లాంటివి చేయొద్దు. మీ కదలికలన్నీ ఇంటెన్షనల్గా ఉండాలి. ఎటువంటి డివైజెస్ లేకుండా నేచర్ని ఎంజాయ్ చేస్తూ వాక్ చేయడం లేదా మ్యూజిక్ పెట్టుకుని డ్యాన్స్ చేయడం లాంటివి చేయండి. ఇలాంటి సింపుల్ ఎక్సర్సైజ్ హ్యాబిట్స్ వల్ల మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది. ఆ రోజులో ఏ పనులు చేయాలో వాటి మీదే ఫోకస్ పెట్టగలుగుతాం. మనం చేంజ్ చేయలేని విషయాల్ని ఏదో మన కంట్రోల్లో ఎలాగైనా తెచ్చేసుకోవాలనే ఆలోచనలు కాకుండా what really matter in my life అని ఆలోచించగలుగుతారు. సో ఇలా మైండ్ని ఆ ఆలోచనల నుంచి స్టాప్ చేసినప్పుడు దానికి ఒక బ్రేక్ దొరుకుతుంది. మీ ప్రాబ్లమ్స్కి, మీ ఆలోచనలకి కొన్ని కొన్ని సందర్భాల్లో సరైన సొల్యూషన్స్ వాటికి అవే మీకు అర్థమవుతాయి. ఇలా మీ లైఫ్లో కూడా మీకే తెలియకుండా మీ థాట్ ప్రాసెస్ని పక్కన పెట్టి కాస్త బ్రేక్ ఇచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఆటోమేటిక్గా దొరికింది అనే సందర్భాలు ఉండుంటే కమెంట్లో షేర్ చేసుకోండి. ఇక second tip, write it down. Overthinking నుండి బయటపడడానికి ఇది ఆబ్వియస్ సొల్యూషన్, బట్ చాలామంది చేయరు. మీ ఆలోచనలన్నీ పేపర్ మీద రాయడం, వాటిని చింపి పడేయడం, లేదా అసలు మీ కంట్రోల్లోనే లేని వాటిని స్ట్రైక్ అవుట్ చేయడం లాంటివి చేసినప్పుడు మీరు నిజంగా యాక్షన్ తీసుకోవాల్సిన పనులేంటి, ఇగ్నోర్ చేయాల్సిన విషయాలేంటి అనేది క్లారిటీ వస్తుంది. Because clarity does not come from waiting and thinking about it, it comes from doing. ఇక third tip, visualize yourself. ఫైనల్గా మీరు సాధించాలనుకున్నది ఏంటి, మీరు ఏం కోరుకుంటున్నారు అనేది విజువలైజ్ చేసుకోండి. overthinking అనేది మీలో ఉన్న అన్సర్టనిటీ వల్ల వస్తుంది. దానివల్ల ఎప్పుడూ మీకు ఫెయిల్ అయితే ఏం జరుగుతుందో, అనుకున్నది మంచిగా అవుట్పుట్ ఇవ్వకపోతే ఏం జరుగుతుందో, నేను రాంగ్ చాయిస్ ఏమన్నా తీసుకున్నానేమో, ఇలాంటి థాట్స్ అన్నీ వస్తాయి. వీటన్నిటినీ క్యారీ చేసే కన్నా, వీటికి సొల్యూషన్స్ వెతకడం కోసం బుర్రను పాడు చేసుకునే కన్నా, మీరు అనుకున్న వాటిని సాధించినట్టు ఫైనల్గా మీరు ఎలా మారాలనుకుంటున్నారో దాన్ని విజువలైజ్ చేసుకోవడం అనేది బెస్ట్ ప్రాక్టీస్. దీనికోసం ఇప్పటి నుంచి ఒక త్రీ మంత్స్ లేదా సిక్స్ మంత్స్ పెట్టుకొని కళ్ళు మూసుకుని మీకు మీరే ఇమాజిన్ చేసుకోండి.
ఈ రోజు మీరు చేయాలనుకున్న యాక్షన్ స్టార్ట్ చేసినట్టు, ప్రతిదీ వర్కౌట్ అయినట్టు మిమ్మల్ని మీరు ఎలా చూసుకోవాలనుకుంటున్నారో అవన్నీ ఇమాజిన్ చేసుకోండి. మీకు ఈ విషయం తెలుసా? మన బ్రెయిన్కి మనం ఇస్తుంది ఇమాజినేషనా లేదా నిజంగా జరిగినవా ఇలాంటిదేమీ చూడదు. మనం ఏం విజువలైజ్ చేసుకుంటున్నామో దాన్నే స్టోర్ చేసుకుంటుంది. సో ఆ విజువలైజేషనే మీరు అనుకున్న కలల్ని సాకారించడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా ఫోర్త్ టిప్, బ్రీతింగ్ టెక్నిక్. చాలాసార్లు మనం ఎక్కువగా ఆలోచిస్తున్నప్పుడు తెలియకుండానే గుండెల్లో చాలా దడగా ఉంటుంది, టెన్షన్ అయిపోతూ ఉంటాం, బ్రీతింగ్ కూడా స్లో అవుతుంది. మీరు గమనిస్తే కనుక overthinking అనేది ఓన్లీ మైండ్కి సంబంధించిందే కాదు, ఇది ఫిజియోలాజికల్గా కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మీ మైండ్ ఆలోచనల వైపు పరిగెడుతూ ఉంటే మీ బాడీ కూడా టెన్షన్ అవుతుంది, మీ బ్రీతింగ్ గ్రాడ్యువల్గా స్లో అయిపోతుంది, నర్వస్ సిస్టమ్ స్టక్ అయిపోతుంది. సో మన బ్రీత్ స్లో అయితే అదే విధంగా మైండ్ కూడా దాన్ని ఫాలో అవుతుంది. ఎప్పుడైతే డీప్ బ్రీత్ తీసుకుంటామో అప్పుడు మనలో ఉండే anxiety తీవ్రత తగ్గడం మొదలవుతుంది. మీ బాడీ మీద ఫోకస్ చేస్తే గనక అప్పటి వరకు ఎక్కువగా సర్క్యులేట్ అవుతున్న ఆ రన్నింగ్ థాట్స్ అన్ని స్టాప్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. ఇలాంటప్పుడు four seven eight breathing technique try చేయండి. ఇది చాలా ఉపయోగపడుతుంది. దీని ప్రకారం ఫోర్ సెకండ్స్ ఇన్హేల్ చేయాలి, అంటే శ్వాస తీసుకోవాలి లోపలికి. దాని తర్వాత సెవెన్ సెకండ్స్ తీసుకున్న శ్వాసని అలాగే హోల్డ్ చేయాలి. తర్వాత ఇంకొక ఎయిట్ సెకండ్స్ పాటు నెమ్మదిగా తీసుకున్న శ్వాసని బయటకు విడుదల చేయాలి. ఇలా ఫోర్ టైమ్స్ చేస్తే సడన్ గా మీరెంత కామ్ అవుతారో మీరే ఫీల్ అవుతారు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు ప్రెజెంట్లో ఏం జరుగుతుందో దాని మీద ఫోకస్ చేసేలా మీ బ్రెయిన్ని సిద్ధం చేస్తుంది. మీ నర్వస్ సిస్టమ్ని ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ నుంచి రెస్టింగ్ మోడ్కి మారుస్తుంది. అండ్ అలాగే దీనివల్ల మీకు తెలియకుండానే ఆ ఓవర్ థింకింగ్కి రియాక్ట్ అవ్వడం కన్నా ముందు మరొక స్పేస్ క్రియేట్ అవుతుంది మీ మైండ్లో, కొంత టైం క్రియేట్ అవుతుంది before reacting to overthinking. So ఇలా థాట్స్ని స్లో డౌన్ చేయాలి అంటే best way thinking less is by breathing more. So ఎప్పటికైనా ఓవర్ థింకింగ్ని ఆపి ఎలా అచీవ్ చేయాలి అనేది నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇక ఈ వీడియో మీకు కనెక్ట్ అయినట్టు అనిపిస్తే let me know in the comments below. And అలాగే వీడియోలో చెప్పిన ఫోర్ టిప్స్లో ఏది మీకు యూస్ఫుల్గా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for being here. మరో రెండు యూస్ఫుల్ వీడియోస్ ఇక్కడ పెడతాను, అవి కూడా చెక్ చేయండి. మరో మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు LifeAdbhutaha.